దయామయుడైన దేవాతి దేవునికి స్తుతి స్తోత్రములు సమర్పిస్తుంటున్నాను. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఎనిమిదవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం యిర్మీయా ముప్పైవ అధ్యాయం పదిహేడో వచనం. నేను నీకు ఆరోగ్యము కలుగజేసెదను, నీ గాయములను మాన్పెదను. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, యేసుక్రీస్తు యొక్క పరిచర్యా విధానాన్ని గూర్చి యెషయా, యిర్మీయా ప్రవచించగలిగారు. నలిగిన హృదయము గల వారిని దృఢపరుచుట అని మనము చూడగలము. యెషయా అరవై ఒకటి ఒకటి ఆ మీదట మీరు చదువుకొనండి. యెహోవా తన జనుల గాయమును కట్టి వారి దెబ్బను బాగుచేయి దినమున చంద్రుని వెన్నెల సూర్యుని ప్రకాశం వలె ఉండును. సూర్యుని ప్రకాశము ఏడు దినముల వెలుగు ఒక దినమున ప్రకాశించినట్లు ఉండును. యెషయా ముప్పై ఇరవై ఆరు ఆ మీదట మీరు చదువుకొనండి. ప్రభువునందు ప్రియమైన వార్లారా, మన గాయాలను మాన్పుటకు యేసుక్రీస్తు ప్రభుల వారు గాయపరచబడగలిగాడు. మన గాయములను మాన్పుటకు ఎవ్వరూ మనకు లేరు. విరిగి నలిగిన హృదయముతో దుఃఖసాగరమున జీవించేటువంటి పరిస్థితులలో యేసుక్రీస్తు ప్రభువు మనకు ఆయన గిలాదు యొక్క గుగ్గిలములాగా ఉంటున్నాడు. యిర్మీయా ఎనిమిది ఇరవై రెండులో చెప్పబడుచున్నది కదా, గిలాదులో గుగ్గిలము ఏమీయూ లేదా, అక్కడ ఏ వైద్యుడునూ లేడా. ఈ వాక్యాన్ని బట్టి చూడగలిగితే గిలాదు యొక్క గుగ్గిలములాగా మనకు యేసుక్రీస్తు ప్రభువు ఉంటున్నాడు అన్న విషయం మరచిపోకూడదు. ఆయన తన నామమును బట్టి తన రక్తము ద్వారా మన గాయాలను ఆయన మాన్పువాడై ఉంటున్నాడు. ఆయన మంచి సమరయునుగా వచ్చి మన మీద జాలిపడి నూనెయు ద్రాక్షారసాన్ని పోసి మన గాయాలను కట్టి మనలను పరామర్శించు దేవుడై ఉంటున్నాడు. లూకా పది ముప్పై నాలుగు ఆ మీదట మీరు చదవండి. నూనె ద్రాక్షారసము అనునవి యేసు రక్తము పరిశుద్ధాత్మకు నీడగా ఉంటూ ఉన్నాయి. మన దేవుడు కనికర సంపన్నుడు. మన యొక్క భారము తన మీద వేసుకొని ఆయన భరించునటువంటి దేవుడై ఉంటూ ఉన్నాడు. మన విషయమై ఆయన కన్నీరు కార్చేటువంటి దేవుడై ఉంటున్నాడు. వాక్య భాగములో మనము చూడగలిగితే లాజరు సమాధి ఎదుట ఆయన కన్నీరు కార్చగలిగాడు. యెరూషలేము యొక్క పట్టణాన్ని చూచి దాని విషయమై ఏడవడం మనము చూస్తూ ఉంటున్నాము. నిజమే, నువ్వు బాధపడితే ఆయన బాధపడు దేవుడై ఉన్నాడు. నీవు కన్నీరు కార్చగలిగితే ఆయన కన్నీరు కార్చు దేవుడై ఉంటూ ఉన్నాడు. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, మనము అర్థం చేసుకోవలసినది, నీ బాధలో, నీ శ్రమలో, నువ్వు కృంగిన వేళలో నిన్ను పట్టించుకునేటువంటి దేవుడు ఉంటున్నాడు అన్న విషయం మరిచిపోవద్దు. బైబిల్లో నీవు చూడు, యెరూషలేమా యెరూషలేమా, ప్రవక్తలను చంపు, నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచూ ఉండుదానా, కోడి తన పిల్లలను రెక్కల కింద ఎలాగూ చేర్చుకొనునో అలాగే ఎన్నో మార్లు నేను నీ పిల్లలను చేర్చుకునవలనని ఉంటిని, కానీ మీరు ఏమాత్రము కూడా మీరొల్లకపోతిరి అని లూకా పదమూడు ముప్పై నాలుగులో మనము చూడగలము. నిజమే, దేవాతి దేవుని యొక్క ఉన్నతమైనటువంటి పిలుపు మనకున్నప్పుడు, ఆయన మంచి యొక్క ఆదరణ మనకు దొరికినప్పుడు తప్పనిసరిగా ఏ దేవుని ద్వారా ప్రేమింపబడుతూ, ఏ దేవుని ద్వారా మనం ఆదరింపబడుచు, ఏ దేవుడు మనకు ఆశ్రయమై ఉంటున్నాడో ఆ దేవునికి మనం ఎల్లప్పుడూ కూడా విధేయత కలిగిన వ్యక్తులుగా మనం ఉండాలి అని దైవవాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. పాత నిబంధన కాలమందు ప్రవక్తగు ఎలీషా హజాయేలును చూచి కన్నీరు కార్చగలిగాడు. అది రెండవ రాజులు ఎనిమిది పదకొండు ఆ మీదట చదువుకో. కారణము ఏమిటి అంటే ఎలీషా ప్రవచన నేత్రము గలవాడై ఉండగలిగాడు. ప్రభువు కూడా యెరూషలేము మీదికి రాబో నాశనమును చూడగలిగాడు. అందుకే మారు మనసు పొందని ప్రజలను బట్టి ఏడవడం మనము చూస్తూ ఉంటున్నాము. కాబట్టి దేవుని మేలు పొందుకుని భూమి మీద జీవించే ప్రతి ఒక్క వ్యక్తిని బట్టి కూడా దేవుడు ఏడుస్తూ ఉంటున్నాడు. కారణం, వాళ్ళు కూడా మార్పు చెందాలి అని, వారు కూడా దేవుని వై వైపు తిరగాలి అనేటువంటిది గమనించాలి. మన దేవుడు ప్రేమ కలిగిన వాడు, కనికరం కలిగిన వాడు, న్యాయాన్ని బట్టి ఆయన తీర్పు తీర్చువాడై ఉంటూ ఉంటున్నాడు. ఆయన హెచ్చరిక స్వరము విని మల్లని వారి కొరకు తన ఖడ్గమును పదును పెట్టువాడై ఉంటున్నాడని కీర్తన ఏడు పదకొండు పన్నెండులో మనము చూడగలము.
గమనించాలి, ఆయన స్వరము ఆలకించి అంగీకరించు వారిని కౌగలించి తన బిడ్డలుగా అధికారాన్ని కూడా ఇచ్చువాడై ఉంటున్నాడు. ప్రభునందు ప్రేమైనటువంటి వార్లారా, ఈ రోజుల్లో దేవుని బిడ్డలైనటువంటి మనం ఆయనకి మనము విధేయత లోబడేవారుగా మనం ఉండాలి. ఆయన యొక్క స్వరమును మనము విని ఆయన చిత్తము చొప్పున మనము జీవించే వ్యక్తులుగా ఉండాలి. అప్పుడే ఆ దేవాతి దేవుని యొక్క ప్రేమ అనురాగాలు మనం పొందుకోవటానికి అవకాశం అనేది ఉండగలుగుతుంది. ప్రార్థన. మంచి యేసయ్య, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాము నాయన. దేవా, మీరు తండ్రి మా విషయములో తండ్రి మీరు మా గాయాలను మాన్పేటువంటి దేవుడుగా ఉంటున్నారు నాయనా. మీరు మమ్మలను పైకి లేవనెత్తే దేవుడై ఉంటున్నారు. మా కన్నీటిని తుడిచే దేవుడై ఉంటున్నారు. నలిగిపోయిన మా జీవితాలను కుదుటపరిచే దేవుడై మీరుంటున్నారు. సమస్తమును తండ్రి మా యొక్క జీవితాలను తండ్రి మీ చేతికి అప్పగించి మీ ద్వారా మేము గొప్ప ఆదరణ పొందేటువంటి కృపను మాకు చూపమని, మీ మాటలు వినుచున్న ప్రతి బిడ్డను ప్రత్యేకమైన రీతిలో మీరు దీవించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.